ప్రభుత్వం ఏర్పడి పట్నాలు లేదా కావస్తుంది ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి హామీలను ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేస్తామని ఇవ్వడం జరిగింది మరి పట్నాలు లేని కాలంలో వాళ్ళు ఒక మహిళలకు ఉచిత బస్సు మినహా మీతో ఏ ఒక్క హామీలు కూడా పూర్తి అమలు చేయడం లేదు ఏదైతే ఆనాటి ఎన్నికల ప్రచారంలో రైతులతో రెండు లక్షల రుణమాఫీ చేస్తాం మేము మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు బంధు రైతు బతులు రైతు భరోసా మార్చేది ఈ రోజు ఇప్పుడు ప్రభుత్వం పదివేలు ఇస్తుంది మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి అలానే హామీ ఇవ్వడం జరిగింది మరి నాడు పద్నాలుగు నెలల కాలం ఇప్పటికీ కూడా రైతు భరోసా ఇవ్వలేదు మొన్నటి మొన్న ఒక సమావేశం పెట్టుకొని మేము పదిహేను వేలు కాదు పన్నెండు వేలు ఇస్తాం ఆరు వేలు విడతా అని చెప్పి ఇప్పటికీ రెండు బట్టలు పూర్తయ్యని ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ ఇప్పటి వరకు ఒకసారి లేదు రిక్వెంట్ కాబట్టి తక్షణ ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చినటువంటి పదిహేను వేల రైతు భరోసాని అదే విధంగా రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీని అదే విధంగా ఆనాడు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళలకు ఇస్తామని చెప్పినారు దాని ఊసే లేకుండా పోయింది ఈ రోజు అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా పూర్తి స్థాయిలో ఐదు వందల రూపాయలకు ఇస్తాం సబ్సిడీ ఇస్తామని చెప్పిన అమలు చేయడం లేదు చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కూడా కల్పిస్తాం మేము రెండు లక్షలు అని చెప్పినారు ఇప్పటి వరకు నిరుద్యోగులు యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా నిర్లక్ష్యంగా వివరిస్తూ ఉన్నారు ఏడో గ్యారంటీ మేము ఏదైతే ప్రజాస్వామ్య హక్కులను కల్పిస్తామని చెప్పిన ఈ రోజు హక్కులు అడుగుతున్న వాళ్ళని ప్రజా సమస్య ప్రశ్నిస్తా వాళ్ళని నిర్బంధాలు ప్రయోగిస్తున్నారు సభలో సమావేశాలకు అనుమతి ఇవ్వడం లేదు ఎక్కడ ఈ ఏదో గ్యారెట్ అమలు చేస్తున్నారని సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి ఇవన్నీ డిమాండ్స్ పైన సిపి రాష్ట్ర కమిటీ క్వీట్ లో భాగంగా ఈ నెల ఇరవై తేదీన హైదరాబాద్ లో ధర్నా నిర్వహించడం జరుగుతుంది సభ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారు అందులో రైతులు విద్యార్థులు కార్మికులు కర్షకులు ప్రజలు మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్ పాల్గొని ఈ ఏమైనా చాలా హీరోలు జయప్రాద చేయాలని చెప్పేసి